సో ఎక్కువగా మీ సాంగ్స్ ఎక్కువగా ఆఫ్ కోర్స్ అంటే అప్పట్లో ఉన్న సింగర్స్ లో బాలు గారే టాప్ సింగర్ కాబట్టి ఎక్కువ తనే పాడారు సాంగ్స్.
ఎక్కువ తనే పాడాడు.
సో తర్వాత కొత్త సింగర్స్ చాలా మంది వచ్చారు. వచ్చినప్పటికీ కూడా మీ సాంగ్స్ అన్ని కూడా ఎక్కువ బాలు గారు పాడడానికి రీజన్ ఏంటి?
అలా ఏం లేదు, అంటే ఆయనకి ఏ మ్యూజిక్ డైరెక్టర్ అయినా ఒక సాంగ్ కంపోజ్ చేసినప్పుడు ఎంత బాగుండాలో ఊహల్లో ఉంటుంది, దాన్ని మించి పాడతాడు బాలు.
యా
బాగున్నప్పుడు ఇప్పుడు ఇప్పుడు మనకి ఎలా చెప్పాలి, మన వైఫ్ చాలా అందగత్తే, మిగతా వాళ్ళతో తిరగాల్సిన అవసరం ఏముంటుంది, భార్య అందంగా ఉంది కదా. ఇక్కడ కూడా అంతే కదా, బాలు అద్భుతంగా పాడే బాలుని పెట్టుకుని అప్పుడు కూడా అంతే కదా, ఘంటసాల గారిని పెట్టుకుని ఎక్కువ మంది కొత్త వాళ్ళ చేత అవకాశాలు లేవు. లేవంటే పాడలేక కాదు, పిబి శ్రీనివాస్ గారు ఉన్నారు, మాధవపెద్ది సత్యం గారు, పిఠాపురం నాగేశ్వరరావు, ఏం రాజా, ఎంతమంది ఉన్నా ఘంటసాల గారు ఘంటసాల గారు.
అవును.
అలాగే ఇక్కడ కూడా మా అన్నయ్య కూడా అద్భుతమైన సింగరే, రమేష్ రమేష్, టిఆర్ జయదేవ్, జి ఆనంద్, రామకృష్ణ, ఇలా ఎంతమంది వచ్చారు.
రమేష్ గారు, రామకృష్ణ గారు మీకేమన్నా రిలేటెడా సార్?
లేదు, మంచి ఫ్రెండే.
ఓకే, ఓకే,
నేను ఆయనతో వాళ్ళ ప్రోగ్రామ్స్ వర్క్ చేసేవాడిని.
సత్యం గారు ఏమవుతారు సార్? మాధవపెద్ది సత్యం చిన్నాన్న గారు.
చిన్నాన్న గారు. మా నాన్నగారు రెండో తమ్ముడు.
ఓకే.
మొదటి తమ్ముడు గోఖలే గారు, ఆర్ట్ డైరెక్టర్. మా మాయా బజార్, పాతాళ భైరవి, గుండమ్మ కథ అన్నిటికీ ఆయన ఆర్ట్ డైరెక్టర్.
ఓకే. సో మనం మధ్యలో ఒక I mean అంటే మీరు మ్యూజిక్ సింగర్స్ గురించి చెప్తూ ఉన్నారు, డైవర్ట్ అయింది అది.
అంటే నేను కూడా కొంతమంది ఇంట్రొడ్యూస్ చేశాను. కాకపోతే ఏంటంటే థియేటర్ వాయిస్ అని ఒకటి ఉంటుంది. ఇప్పుడు సుశీల్ గారు, నేను చూసిన వాళ్ళలో ఘంటసాల గారు, సుశీల్ గారు, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు గ్రేట్. అంటే బాలు గారు ఎవరికి పాడినా వాళ్ళే పాడుతున్నట్టుగా మనం ఫీల్ అవుతాం.
అవును.
అల్లు రామలింగయ్య గారైనా, రాజ్బాబు గారైనా, ఎన్టీ రామారావు గారైనా, నాగేశ్వరరావు గారైనా, కృష్ణ గారైనా, ఎవరైనా సరే.
ఎస్.
అలా ఘంటసాల గారు కూడా అంతే. ఆయన రేలంగి గారికి పాడినా, ఎస్వి రంగారావు గారు పాడినా, రామారావు గారు, ఘంటసాల గారు పాడినా ఆ క్యారెక్టరే పాడుతుంది. That is called theatre voice అంటాం. సో అలాగే సుశీల్ గారు భక్త ప్రహ్లాదలో చిన్న పిల్ల రోజారమణి.
అవును.
ఎలా మనం ఏమనుకుంటాం, అమ్మాయి పాడుతుంది. అలా అవి అతుతాయి. అది ఇప్పుడు ఇప్పుడు అవన్నీ పోయింది.
అవును.
ఇప్పుడు ఎవరైనా పాడొచ్చు, అది ఎక్కడో పిచ్చిలో పాడతారు. అవన్నీ ఏంటంటే దీన్ని స్టడీ చేయాలి.
ఎస్.
ఇదొక సైన్స్.
కానీ సార్ బాలు గారు కానివ్వండి, ఒకప్పుడు సుశీలమ్మ గారు కానివ్వండి, జానకమ్మ గారు కానివ్వండి, అంటే వీళ్ళదంతా ఒక టైప్ ఆఫ్ సింగింగ్ లైక్ అంటే క్యారెక్టర్ ఏదైతే ఉందో ఆ క్యారెక్టర్ లోకి కంప్లీట్ గా వెళ్ళిపోయి
అంటే వాళ్ళ అదృష్టం ఏంటంటే అత్యద్భుతమైన సింగర్స్ దగ్గర వాళ్ళు పాడగలిగారు.
వాళ్ళే సింగర్స్ కదా, మ్యూజిక్
సారీ, అత్యద్భుతమైన మ్యూజిక్ డైరెక్టర్స్ దగ్గర పాడగలిగారు.
ఓకే ఓకే
ilayaraja, పెండ్యాల, రాజేశ్వరరావు వీళ్ళందరూ అటువంటి మ్యూజిక్ ఇంకా వస్తుందని అనుకోను. వాళ్ళు they are masters. So వాళ్ళ దగ్గర పాడితే ఏమవుతుంది బాగా. ఇప్పుడు అందరూ గోల్డే, కానీ గోల్డ్ బాగుంది కదా అని తలలో పెట్టుకోరు కదా, బాగా నైస్గా చెక్కాలి.
హ్మ్. హ్మ్.
అప్పుడు then ornament అవుతుంది.
యెస్.
ఆర్నమెంట్ మనం పెట్టుకుంటాం.
హ్మ్.
అంటే అక్కడ కంసాల బత్తులు ఎవరంటే Music Director.
హ్మ్.
బాగా మంచి పాట తయారు చేసి వీళ్ళ చేత పాడించిన తర్వాత అందరూ గోల్డే, ఆర్నమెంట్లు గోల్డ్ అవుతారు అప్పుడు వాళ్ళు కదా.
హ్మ్. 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 <chuckles> అవును.
ఆర్నమెంట్ గోల్డ్ అవ్వాలంటే Music Director, మంచి లిరిక్స్ చాలా ఉంటాయి దీనికి.
హ్మ్. ఆ! ఓకే. ఆ! కానీ సార్ ఆహ్, జానకమ్మ గారి గురించి మాట్లాడదాము. వన్స్ ఒక సాంగ్‌లోకి ఆవిడ వెళ్లారు అంటే ఒక పక్కన అటు అమలాపురం దగ్గర నుంచి చిన్న పిల్లల వాయిస్‌తో పాడడం కూడా ఆవిడకొచ్చు.
ఏదైనా పాడగలుగుతాను,
ఏదైనా పాడేసేస్తారు. అంటే ఇప్పుడున్న సింగర్స్‌ని ఏదో తక్కువ చేద్దామని కాదు కానీ, కాకపోతే అసలు ఆవిడ లాంటి వాళ్ళు ఇంకొకళ్ళు ఉండరేమో అన్నట్లు ఉంటది ఆవిడ సింగింగ్.
అవును. అంటే ఆవిడకి వచ్చిన అవకాశాలు అవకాశాలను హండ్రెడ్ పర్సెంట్ సద్వినియోగపరుచుకుంది.
ఆ! ఆ!
ఇప్పుడు అవకాశం రావడం ఒక ఎత్తు, ఆ పాడిన పాటలు హిట్ అవడం ఒక ఎత్తు.
హ్మ్. హ్మ్.
ఈ ఈ పాటలన్నీ ఎక్కువ కాలం మనకు గుర్తుంటలే.
హ్మ్.
అప్పుడు పాటలు అన్నీ గుర్తే.
హ్మ్.
ఈవెన్ ఎల్ఆర్ ఈశ్వరి పాటలన్నీ గుర్తు ఇప్పుడు.
అవును. అవును. అన్నీ అప్పుడు అంటే ఒక రకంగా చెప్పాలంటే ఇప్పుడు ఆ స్పెషల్ సాంగ్స్ ఏవైతే ఉన్నాయో అప్పుడు ఎల్ఆర్ఎస్వై గారు అవును.
అవి అప్పుడే ఉన్నాయి.
అప్పుడు ఆవిడ పాడినప్పుడు.
అప్పుడు
కాకపోతే ఈవిడ కూడా పాడారు కదా! చాలా సాంగ్స్ జానకమ్మ గారు కూడా.
అన్ని అన్ని రకాలు పాడారు వాళ్ళు.
అవునవును.
కాకపోతే అంటే అవి మనకి ఇప్పటి వరకు గుర్తున్నాయి.
హ్మ్.
సో ఇప్పుడున్న మ్యూజిక్ అన్నీ నేను చెప్పను, కొన్ని కొన్ని పాటలే గుర్తుంటున్నాయి.
హ్మ్. హ్మ్.
అంటే ఒక వంద పాటలు ఒక ఐదు పాటలు గుర్తుంటాయి.
హ్మ్.
అప్పుడు వందలో తొంభై పాటలు గుర్తుండేవి.
ఓహ్!
అది తేడా.
సార్ అయితే జానకమ్మ గారితో మీరు ఎన్ని సాంగ్స్ పాడించుంటారు? మీ మీ మ్యూజిక్‌లో?
ఆల్మోస్ట్ ఎక్కువ పాటలు తనే పాడింది.
ఎక్కువ సాంగ్స్ కదా! మీ మ్యూజిక్ డైరెక్షన్‌లో?
అంటే సుశీల గారు పాడారు, చిత్ర పాడింది.
హ్మ్.
కానీ అంటే ఆవిడ కొన్ని కొన్ని పాటలకి అంటే అప్పుడు కాంబినేషన్ బాలు గారు జానకి గారు బెస్ట్ కాంబినేషన్ కాబట్టి వాళ్ళతో పిలిస్తే మనకి ఇంకా బెటర్మెంట్ వస్తుంది అంటే.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే సుశీల్ గారు వాళ్ళు ఆల్మోస్ట్ పీక్ టైం నుంచి తక్కువ వస్తున్న టైంలో నేను ఎంటర్ అయ్యాను.
ఓకే.
బహుశా నేనే ఒక ముప్పై ఏళ్ళ ముందు ఎప్పుడో వెళ్ళి ఉంటే అప్పుడు సుశీల్ గారు జానకి గారే పాడేవాళ్ళు అన్ని పాటలు.
హ్మ్. హ్మ్.
సో అప్పుడు ఏమైంది, జానకి గారు పాడుతున్నారు, చిత్ర వచ్చింది. సో చిత్ర చేత పాడించడం.
హ్మ్. ఫ్రెష్ కదా! అప్పుడు చిత్ర గారు.
అండ్ టాలెంటెడ్, ఫ్రెష్ ఒకటే కాదు టాలెంటెడ్.
ష్ వెరీ హ్మ్.
ఫ్రెష్ వాళ్ళని మేము ఇంట్రొడ్యూస్ చేసిన వాళ్ళలో ఇప్పుడు బాగా పైకి వచ్చిన వాళ్ళలో, మొదట్లో నేను ఎంకరేజ్ చేసిన వాళ్ళలో సునీత బాగా పైకి వచ్చింది because of her talent.
ఆ! హ్మ్.
కాకపోతే ఏంటో ఒక మ్యూజిక్ ఒకటే కాకుండా డబ్బింగ్ సైడ్ వల్ల కూడా వెళ్ళటం వల్ల ఎక్కువ గుర్తింపు డబ్బింగ్ ఆర్టిస్ట్కి పరిమితం అయింది.
హ్మ్. అవును.
She a good singer. నా దగ్గర మంచి మంచి పాటలు పాడింది, ఎన్నో పాడింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ we cannot compare with Sushil గారు జానకి గారు కదా సో ఆ వాయిస్ is different, వాళ్ళది మెస్మరైజింగ్ వాయిస్.
హ్మ్. కదా! అవును. హ్మ్. హా!
సుశీల్ గారి వాయిస్ నాకు తెలిసి భారతదేశంలో number one voice, number one.
oh! అవును సార్.
అంటే మిగతా వాళ్ళు తక్కువ అని అన్నా.
హ్మ్.
ఇప్పుడు లతా మంగేష్కర్ గారు,
హ్మ్.
ఆశా భోన్స్లే, ఆవిడ నా దగ్గర bhairava dweepam హిందీ వెర్షన్ పాడారు.
ఓకే.
గ్రేట్ సింగర్సే. కానీ సుశీల్ గారు పాడినన్ని వెరైటీస్ వాళ్ళెవరు పాడలా. అన్ని వెరైటీస్ ఆవిడ హిందీ మ్యూజిక్ చేయలే. ఈవిడ ఎంఎస్ విశ్వనాథన్, ilayaraja, ఇద్దరు మ్యూజిక్ డైరెక్టర్స్ చాలు, మహాదేవన్ గారు, రాజేశ్వర గారు, ఈ నలుగురు పాడిన వెరైటీస్ ఏ ఏ సింగర్స్ బహుశా అవకాశం దొరకలా. సేమ్ జానకి గారు కూడా అంతే. అందుకని ఘంటసాల, సుశీల, జానకి, బాలు, అది గ్రేట్ కాంబినేషన్. అంత తర్వాత ఇంకా బెస్ట్ కాంబినేషన్ నాకు ఎవరు కనిపించలే.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.